నువ్వు అడుగుతావు అల్పమైనవి, శ్రేష్టమైన వాటిని సిద్ధపరిచాడు, అందిస్తాడు. ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పు? నీ కాళ్ళ ముందు చూపు చూసి, ప్రస్తుతం నువ్వు ఫేస్ చేస్తున్న పరిస్థితులు చూసి దుఃఖపడవాకు, దిగజారిపోవాకు, ఇంతేలే అని రాజీ పడవాకు.
పరిస్థితులు చూసి దుఃఖపడవు, దిగజారిపోవాకు, అంతేలే అని రాజీ పడవు.
నో, ఉంది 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 ఉంది. రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది కదా, రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్.
రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది కదా,
నూతనమైన మలుపులు నీ జీవితంలో, నూతన అధ్యాయం స్టార్ట్ అయిద్ది.
నూతనమైన మలుపులు నీ జీవితం, నూతన అధ్యాయం స్టార్ట్
అది నీకు చూపించడానికే బ్రతకనిచ్చాడు నిన్ను.
బ్రతకనిచ్చాడు నిన్ను.
లేకపోతే ఇరవై ఐదులోనే క్లోజ్.
ఇరవై ఐదులోనే ఇరవై ఆరు కూడా నీకు నాకు ఇచ్చాడంటే ఇన్నాళ్ళ నీ
ఇరవై ఆరు కూడా నీకు నాకు ఇచ్చాడంటే ఇన్నాళ్ళ నీ కన్నీటి ప్రార్థనకు జవాబు ఈ సంవత్సరంలో నీకు ఇవ్వబోతున్నాడు.
నీకు ఇవ్వబోతున్నాడు.
ఇన్నాళ్ళ నీ నిరీక్షణను ఎదురు చూపుకి ఒక జవాబు ఈ సంవత్సరంలో నీకు ఇవ్వబోతున్నాడు.
ఎదురు జవాబు ఈ సంవత్సరంలో నీకు ఇవ్వబోతున్నాడు.
శ్రేష్టమైనవి ఏవేవి దాచిపెట్టాడు అవన్నీ కూడా ఈ ఇయర్లో నీకు ఇవ్వటం మొదలు పెడుతున్నాడు ఆయన.
ఏవేవి దాచిపెట్టాడు ఇవ్వటం మొదలు పెడుతున్నాడు ఆయన.
ఎంతమందికి విశ్వాసం ఉంది?